శ్రీ ప్రభుజీ దివ్య ఆశీస్సులతో తనకు తోచిన దాంట్లో మహిళలు ఆర్థికంగా అభివృద్ధి చెందేందుకు తన వంతు కృషి నిర్వహిస్తున్నానని, ఆ సేవ చేయడం ద్వారా తనకు ఎంతో సంతృప్తి కలుగుతుందని ఓ మౌజాయ ఉజ్జిసా నిలయం నిర్వాహకురాలు, ఏఈఎంఎస్ఎస్ ఫౌండేషన్ వ్యవస్థాపకురాలు పి ఝాన్సీ రాణి పేర్కొన్నారు. శుక్రవారం మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని ఏలూరు శనివారపేటలోని రాజా ఎన్క్లేవ్ ఆవరణలో గల శిక్షణా కేంద్రంలో కుట్టు శిక్షణలో ఉత్తీర్ణత పొందిన మహిళలకు ఆమె అర్హత పత్రాలను ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన Saint Teresa degree college NCC officer major doctor P Mayor Selon Rose మరియు ప్రముఖ హోమియో వైద్యులు డాక్టర్ అబ్బూరి అరుణ, అలాగే స్టాఫ్ నర్స్ గుడ్డేటి పుష్పరాజ్యములతో కలిసి అందజేశారు. ప్రభుజీ ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం సర్టిఫికెట్లను అందజేశారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ మహిళలను ఆర్థికంగా అభివృద్ధి చేయాలనే సదుద్దేశంతో గత 3 సంవత్సరాలుగా 50 మందికి చొప్పున ఉచితంగా కుట్టు శిక్షణలో తర్ఫీదునిస్తూ ట్రైనింగ్ పూర్తి చేసుకున్న మహిళలకు సర్టిఫికెట్లను అందిస్తూ వారి జీవనోపాధికి తోడ్పడుతున్న ఝాన్సీ రాణి సేవలు అభినందనీయమని పేర్కొన్నారు. భవిష్యత్తులో కూడా ఇటువంటి మంచి కార్యక్రమాలు నిర్వహించి అందరికీ ఆదర్శంగా నిలవాలని, మహిళలు అన్ని రంగాల్లో ముందుండాలని ఆమె చేస్తున్న కృషిని మరోసారి అభినందించారు.
ఉమాజయ ఈరోజు అంతర్జాతీయ మహిళల దినోత్సవం రోజుని ఈ టైలరింగ్ బ్యాచ్కి సర్టిఫికేషన్ ఇప్పించి ప్రోగ్రామ్ చేయగలిగే అవకాశం ఇచ్చినందుకు ముందు ఉమాజయ తండ్రికి ఎన్నో అనంత అనంత కోటి కృతజ్ఞతలు. తండ్రికి ఆ అవకాశం ఇచ్చారు, సేవ చేసే అవకాశం ఇచ్చారు. రెండోది, వీళ్ళందరూ సమాజానికి సేవ చేసే ఈ గొప్ప గొప్ప వ్యక్తులు ఇక్కడ ముగ్గురు నాకు ఈరోజు పరిచయం అయ్యారు. వాళ్ళ పరిచయం అయ్యేలా అవకాశం ఇచ్చిన తండ్రికి, ఆయన పాదాలకి హృదయపూర్వక నమస్కారములు, హృదయపూర్వక నమస్కారములు.
తర్వాత పెడతారు కానీ మా చెప్పు.
వాళ్ళందరి పరిచయం నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. ప్రతి సంవత్సరం ఇలాగా అంతర్జాతీయ మహిళల దినోత్సవం రోజుని ఇంకా ఎంతో మంది సమాజంలో సేవ చేసే మహిళలు నాకు పరిచయం అవ్వాలి. మేమందరం కలిసి ఇక్కడ ఈ సెలబ్రేషన్స్ ఇంకా ఇంకా ఎంతో అద్భుతంగా ప్రతి సంవత్సరం మేము చేసుకోవాలి. ఆ తండ్రిని ఇది శరణు వేడుకుంటున్నాను. ఉమాజయ ఉమాజయ ఓమాజయ.
అంతర్జాతీయ మహిళల దినోత్సవం సందర్భంగా అందరు మహిళలకు శుభాకాంక్షలు, పురుషులందరికీ నా నమస్సుమాంజలి. ఈరోజు ఈ టైలరింగ్ యూనిట్ వాళ్ళకు మేము సర్టిఫికేట్ ఇవ్వడం ఎంతో సంతోషంగా మాకు అనిపిస్తోంది. వీళ్ళు ఈ యూనిట్ ద్వారా చదవలేని మహిళలకు, ఇళ్లల్లో ఉండే వాళ్ళకు వీళ్ళు ఒక కృషి చేసి వాళ్ళకి టైలరింగ్ నేర్పించడం అన్నది ఎంతో సంతోషం. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద నిలబడగలిగి మళ్ళా వాళ్ళ కుటుంబాలకు కూడా సపోర్టివ్గా ఉండడానికి ఇది ఉపయోగపడుతుంది. వీళ్ళు చిన్న చూపు చూడక్కర్లేదు, ఎందుకంటే టైలరింగ్ యూనిట్ ద్వారా వీళ్ళు నలుగురికి ఉపాధి కలిగించగలుగుతారు. వీళ్ళు కష్టపడి హార్డ్ వర్క్ చేసి కృషి చేస్తే, వీళ్ళు మంచిగా రాణిస్తే ఎంతో మంది వీళ్ళ దగ్గరికి కుట్టడానికి వస్తారు, ఇస్తారు. అదేవిధంగా వీళ్ళు నలుగురికి ఉపాధి కలిగించడానికి ఆస్కారం ఉంటుంది. ఇప్పుడు మనం సొసైటీలో చూస్తున్నాము, ఇలాంటి చిన్న చిన్న ఇది చేసే వాళ్ళే ఎంతో పెద్ద లెవెల్లో. స్త్రీ అన్న వ్యక్తి కష్టపడి పిల్లల్ని పెంచి కుటుంబాన్ని కూడా నడిపించే రీతిగా ఏదో ఒక కూలినాలి చేసి అయినా వాళ్ళు చేయగలుగుతారు. అందుకని ఒక స్త్రీని సమాజం ఎంతవరకు పూజిస్తుందో, వాళ్ళని మంచిగా చూస్తుందో, ఆ సమాజం ఎల్లప్పుడూ మంచిగానే ఉంటుంది. అందుకని స్త్రీలని గౌరవించండి. స్త్రీలు పిల్లల్ని కనే ఒక మెషిన్ లాగా మీరు వాడొద్దు. ఎందుకంటే పిల్లలు కనేది అనేది మీరు డాక్టర్ గారు కూడా చెప్పగలుగుతారు, పిల్లలు కనేది అనేది లైఫ్ డెత్ సమస్య. వాళ్ళు.